ఈరోజు మన నూజివీడు మండలం తహసీల్దార్ గారి కార్యాలయంలో రెవెన్యూ వారు మరియు పోలీసు వారి ఆధ్వర్యంలో గౌరవ ఎస్పీ గారు మరియు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈ రాబో సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ మండలంలో కానీ, ఈ టౌన్ పరిధిలో కానీ ఎక్కడైనా కానీ చట్టవిరుద్ధంగా జూదాలు, కోడిపందాలు లాంటివి జరగకుండా ఉండడానికి చర్యల్లో భాగంగా ఈరోజు పోలీసు మరియు రెవెన్యూ వారు జాయింట్గా మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ గ- నూజివీడు మండలంలో ఎక్కడా కూడా, మన పట్టణంలో కానీ ఎక్కడా కూడా ప్రజలు పండగ పేరు చెప్పి ఈ జూదాలకు వెళ్ళి డబ్బులు పాడు చేసుకోవద్దని తెలియజేస్తున్నాం. ఈ పండగ టైంలో అందరూ కూడా మా కుటుంబ సభ్యులతో కలిసి ఆ, హ్యాపీగా పండుగను జరుపుకోవాలి తప్ప పండగ పేరుతో కొంతమంది జూదగాళ్ళు చేసే ఆ, అలా మాయలో పడి డబ్బుల్ని పోగొట్టుకోవద్దు. ఎవరు కూడా జూదాల వైపు వెళ్ళొద్దు. అలా ఎవరన్నా జూదాలు ఆడినా, నిర్వహించినా లేదా అందులో పార్టిసిపేట్ చేసినా కేసులు కట్టడం, వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాల్లో యువత క్రీడల వైపు ఆ, వెళ్ళాలి. ఈ కోడి పందాలు, ఈ జూదం వద్దు, క్రీడలు అనేవే ముద్దు. ఆ నినాదంతో ప్రతి ఒక్కరు కూడా క్రీడల మీద ఆసక్తి చూపించి క్రీడల వైపు వెళ్తే అది మనకి ఆరోగ్యకరంగాను మన శరీరానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఈ జూదాలు అనేవి డబ్బులు పోగొట్టుకొని ఆ, అప్పుల పాలు అవడం తప్ప వేరే ఉపయోగం ఉండదు. కాబట్టి యువత అందరూ కూడా జూదాలను విస్మరించి క్రీడల వైపు మొగ్గు చూపండి. Thank you.